శ్రీమాత్రే నమః. మీరు ధనవంతులుగా మారాలనుకుంటున్నారా? అయితే ఈ పక్షి ఈకలు మీ ఇంట్లో ఈ దిశలో ఉంచుకోండి. అయితే ఆ పక్షి ఏంటో, ఆ పక్షి ఈకలను మన ఇంట్లో ఏ దిశలో ఉంచుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, ఈ సృష్టిలో ఎన్నో రకాల పక్షులు ఉన్నాయి. వాటిలో కొన్ని పక్షులను సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే కొన్ని పక్షులని దేవుడి రూపంలో ఆరాధిస్తూ ఉంటారు. అయితే పక్షులే కాకుండా వాటి ఈకలని కూడా అదృష్టంగా భావిస్తూ ఉంటారు. ఇందులో నెమలి ఈకలను బుక్స్లలో పెట్టుకోవడం చాలామంది సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. దానిని పెట్టుకోవడం వల్ల చదువు బాగా వస్తుందని నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా పావురం ఈకలని కూడా ఇంట్లో ఉంచడం వలన ధనవంతులు అవుతారని జ్యోతిష శాస్త్రం చెప్తోంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. పావురాలు అప్పుడప్పుడు ఇంటి చుట్టూ ఆవరణలోకి వస్తూ ఉంటాయి. అలాంటి పావురాల ఈకలను ఇంట్లో ఉంచటం వలన ఇంట్లో కొన్ని గ్రహదోషాలు తొలగిపోవడం, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడం, ఇలాంటి సమస్యలు మెరుగుపడడం లాంటివి జరుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ ఈకలను ఎక్కడ ఉంచాలి, ఏ విధంగా నియమాలను పాటించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పావురం మీ గృహానికి, అదేవిధంగా మీ గృహ చుట్టుప్రక్కలకు రావడం పోవడం జరుగుతూ ఉంటే మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకొచ్చినట్లే అని అంటున్నారు. ఎందుకనగా ఈ పావురాన్ని దేవుని రూపంలో కొలుస్తూ ఉంటారు. జ్యోతిష శాస్త్రాల విధానంగా చూసుకున్నట్లయితే పావురం అనేది గృహానికి రావడం వలన అన్ని శుభాలే కలుగుతాయి. అదేవిధంగా మీ ఇంట్లో గుడ్లు పెడితే మీరు పలు శుభవార్తలను వినబోతున్నారని సమాచారం. అదేవిధంగా జాబ్స్ కోసం ఎదురు చూసేవారికి ఈ పావురం ఈకకు గురువారం రోజున పసుపు రాసి పసుపు గుడ్డలో చుట్టి కొన్ని మూలల్లో ఉంచినట్లయితే శుభప్రదమని చెప్పబడింది. ఈ విధంగా మీరు ఇంట్లో ఉంచుకున్నట్లయితే దీని ద్వారా ఎన్నో ఉద్యోగ అవకాశాలు మీకు ఎదురవుతాయని అంటున్నారు. అదేవిధంగా ఈ పావురం ఈకలతో ఎక్కువగా అప్పుల బాధ పడేవారికి మంచి విముక్తి కలుగుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో పావురం ఈకలను ఇంటి కొన్ని మూలల్లో పెట్టండి. మీరు మీ రూమ్లో దక్షిణ దిశలో ఒక ఈకను పెట్టండి. రెండవ ఈకను కిచెన్ ఉత్తర దిశలో ఉంచండి. అలాగే మూడవ ఈకను బెడ్రూమ్లో తూర్పు దిశలో పెట్టండి. ఇలా పెట్టడం వలన మీకు రావాల్సిన డబ్బు తిరిగి వస్తుంది. అదేవిధంగా ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఈ పావురం ఈకలతో ఇలా చేస్తే సమస్యలన్నీ తొలగిపోతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ పావురం ఈకలు తెలుపు, ఎరుపు వస్త్రంలో ఉంచి లక్ష్మీదేవిని ఆరాధించిన తరువాత దానికి ఎర్రటి దారాన్ని కట్టి మీ అల్మారాలో పెట్టాలి. అయితే ఈ ఈకను ఉంచే ప్రదేశం మరెవరికీ కనిపించకూడదని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు.